Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ దేవరకొండ బస్టాండ్ ఎదుట బీఆర్ఎస్ ధర్నాలో పాల్గొన్న జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్.
వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలని, నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ శనివారం దేవరకొండ బస్టాండ్ ఎదుట బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నాలో జిల్లా పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్, పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షల రూపాయల రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పి ఆనాడు ఎన్నికల్లో
ఆయకట్టు అటు సూర్యాపేట తుంగతుర్తి దాకా మన ఉమ్మడి జిల్లాలో వేసిన పంటలు వేసిన పంటలన్నీ కూడా ఎండిపోయి మరి కనీసం ఒక రెండు తడులు మూడు తడులు రైతులకు ఆ పంటకు అందిస్తూ పంట పూర్తి స్థాయిలో చేతికొచ్చే దశలో పంటలన్నీ కూడా ఎండిపోయి రైతులు పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా నష్టపోయి రైతులందరూ కూడా
మరి ఈ రోజు పాలించడం వల్ల పోయింది. ఎందుకంటే మరి మూడు నెలల్లోనే బోర్లు ఎండిపోతాయని చూసావా? సంవత్సరాలు సంవత్సరాలు ఇది కరువు ప్రాంతం ఉండే ఈ కరువు ప్రాంతాన్ని కేసీఆర్ వచ్చిన తర్వాత కాలువల ద్వారా నీళ్లు అందించి ఏదో ఉపాయం చేసి ప్రాజెక్టుల నిర్మాణ కార్యక్రమం చేయడం జరిగింది. మరి చేసినా కూడా మరి ఇప్పుడు మూడు నెలలే కాలం పోయింది. కాలంతో పాటు పంటకు గిట్టుబాటు ధర లేదు, ఐదు వందల రూపాయల బోనస్ లేదు, మరి కళ్యాణ లక్ష్మి లేవు, అనేక పథకాలకు లేవు. మరి ఇదే విధంగా అనేక సందర్భాల్లో కాంగ్రెస్ నాయకులు చెప్తుండేది.
సిద్ధంగా ఉంటాం. మనం చేసేది తప్పుడు పనులు కాదు, ఎవరినో ఇబ్బంది పెట్టేది కాదు, మనకు అన్యాయం చేసినప్పుడు ఊరుకునేది కాదు. మాకేం కొత్త కాదు ఈ పోరాటాలు. ఆ డిఎస్పీ ఆఫీస్ కాదు కదా, పోలీసు స్టేషన్ ఏమి కూడా మిగిలవు. మనం కూడా చూస్తున్నాం, మన వైపున మంచి ఉన్నంతసేపు మంచిగానే మాట్లాడతాం. మన కార్యకర్తలకు ఏమైనా అన్యాయం జరిగినప్పుడు తప్పకుండా మీలో ఒకరిగా, మీ కుటుంబ సభ్యుడిగా మీకు అందుబాటులో ఉంటా, స్టేషన్లలో వస్తా. ఆ తర్వాత వినకపోతే ఏం చేయాలో అది చేద్దాం. దానివల్ల మనం భయపడాల్సిన అవసరం ఎవరూ లేదు. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఎవరో పోయిరు పారిపోయారు, మీరు ఒకటే ఒకటి గుర్తించండి, ఎవరెవరైతే పోతున్నారో నాయకులు ఆ ఊర్లలో జనం ఎటు పోతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. పోయినసారి ఎన్నికల్లో ఈ నాయకులు అంతా మనమనే ఉన్నారు, ఓట్లు వాళ్ళు అటు పోయినాయి. అంటే జనం ఒక ఆలోచన చేస్తున్నారు, నాయకులు ఇంకో ఆలోచన చేస్తున్నారు. కాబట్టి నాయకులు పోయారని మీరు ఎవరు కూడా బాధపడద్దు, భయపడద్దు. రేపు రానున్న రోజులు ఇంకొంతమంది కూడా పోతారు, పోనీ వీళ్ళంతా పోతేనే మన కొత్త నాయకులు వస్తారు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది, అక్కడి నుంచి ఒకవైపున పాత వాళ్ళందరూ కూడా తిడుతున్నారు, ఇంత శరం తప్పి ఎందుకు పోతారో అర్థమవుతలేదు.
జాయినింగ్ మీటింగ్లలోనే తిడుతున్నారు, ఫోన్లలో వాట్సాప్లలో అసభ్యకరమైన మరి పోస్టింగ్లు పెడుతున్నారు, మా పార్టీలో మీరు రావద్దని. అయినా సిగ్గులేకపోతున్నారు. పోయే వాళ్ళు పోతే ఏమవుతుందంటే కొన్ని రోజుల తర్వాత ఈ గుంపుల పంచాయతీ, ఆ గొడవల పంచాయతీ వాళ్ళే తనుకొని మళ్ళీ అటువైపులో ఉన్న పాత కాంగ్రెస్ మన వైపు వస్తారు. వారందరూ నేను తీసుకొస్తా, మీరు ఎవరు కూడా భయపడద్దు.